హలో అండి, welcome to Sirika food and vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు ఒక వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇది వచ్చేసి సండే మండే వ్లాగ్ అనమాట. అంటే క్రిస్మస్ రోజు, క్రిస్మస్ ముందు రోజు వ్లాగ్ అనమాట. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను, మేము ఎలా చేసుకున్నాం అనేది. ఇది మా ఇల్లు. నెక్స్ట్ వచ్చేసి క్రిస్మస్ ట్రీ అండి. ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ అయితే మేము ఇలానే డెకరేట్ చేసుకుంటాము. ఇది మా క్రిస్మస్ ట్రీ. ఈ 15 డేస్ అయితే మాత్రం చాలా బిజీగా ఉండే అండి. ఇంటి క్లీనింగ్ కానీ, నెక్స్ట్ వచ్చేసి పిండి వంటలు ఇవన్నీ రెడీ చేసుకునేసరికి అయినా కూడా ఇంకా నాకైతే పనులు అయితే అయిపోలేదు, ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇవైతే నేను చేసిన స్నాక్స్ అండి, పిండి వంటలు. అవి ఏం చేశానో కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఆ సండే రోజు కదా, సండే వచ్చి 11 o'clock 11:30 అవుతుందండి ఆ టైంలో అనమాట. ఇక్కడ క్రిస్మస్ రోజు కోసం అయితే మేము ఇక్కడ అల్లం వెల్లుల్లి రెడీ చేసుకుందామని తీసి పెట్టాను. ఇవి నేను చేసిన స్నాక్ ఐటమ్స్ అండి. అంటే నేను మా వదిన హెల్ప్తో అయితే నేను చేశాను ఇవైతే. ఇవి వచ్చేసి బూందీ లడ్డు, జంతికలు, గోధుమ పిండి బెల్లం బిస్కెట్స్ అండి, కట్టెగారెలు, కారపూస. చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా క్రిస్పీగా, అసలు చాలా చాలా బాగున్నాయి ఇవైతే. ఇక్కడ అల్లం వెల్లుల్లి రెడీ చేసుకుందామని వెల్లుల్లి అయితే తీసి ప్రతి ఒక్కటి రెమ్మ రెమ్మ తీసి అయితే ఎండబెడదామని తీసానండి. ఇలా అయితే తొందరగా ఎండుతాయి అన్నమాట. కొంచెం ఆయిల్ అప్లై చేసేసి మనం ఎండకు పెట్టామంటే తొందరగా పొట్టు తీసేసుకోవచ్చు, మనకి ఇబ్బంది ఉండదు. ఎవరైనా తెలియని వాళ్ళైతే చేయండి, చాలామందికి ఈ టిప్ అనేది తెలిసే ఉంటుంది. ఎక్కువ ఉన్నప్పుడు నేను ఇలానే చేస్తాను అనమాట ఎప్పుడైనా కూడా. మన గోర్లు అనేవి నొప్పి పెట్టవు, తొందరగా వచ్చేస్తుంది. ఇవైతే ఎండకు పెట్టేశాను. ఇక్కడ చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే మా తోటికోడలు, మరిది గారు, పిల్లలు వాళ్ళందరూ వచ్చారనమాట. ఫెస్టివల్ ఉంది కదా అందుకోసమని. అయితే ఎక్కువ ఐటమ్స్ అయితే ఏం చేయలేదండి, చికెన్ కర్రీ రైస్ మాత్రమే మేము ప్రిపేర్ చేసుకున్నాము. ఎందుకంటే బయటకు వెళ్ళే పని ఉందనమాట, చాలా పనులు ఉన్నాయి. ఎన్ని పనులు చేసినా కూడా ఈ ఫెస్టివల్ టైంలో అయితే అయిపోవు. నేను 15 డేస్ నుంచి ఎంత కష్టపడుతున్నా కూడా ఇంకా ఇంకా పనులు అనేవి పెండింగ్ ఉన్నాయి. చాలా అయితే అలసట అయితే వచ్చేసిందండి. నేను చికెన్ వండేది కూడా ఏమీ చూపించలేదు, కొంచెం మాత్రమే షూట్ చేశాను అనమాట. ఇది ఫ్రై కాకుండా కర్రీ కాకుండా దగ్గరికి చేసాము కర్రీ. ఇక్కడ చికెన్ అయితే కుక్ అవుతూ ఉంటుంది. మా పిల్లలండి చక్కగా మంచిగా చూసుకుంటూ డ్యాన్స్ వేసుకుంటున్నారు, టీవీ అయితే చూసుకుంటూ డ్యాన్స్ వేస్తున్నారు. వీళ్ళ ఎంజాయ్ వీళ్ళదే, పిల్లలుంటే ఆ ఇంటి కళ వేరే ఉంటుందండి.
వీళ్ళైతే ఆడుకుంటూనే ఉన్నారు పిల్లలు. వీడు ఒక్కసారి కింద పడ్డాడండి, పాపం దెబ్బ తగిలి ఏడుస్తున్నాడు. ఏడ్చి వచ్చి కూర్చొని టీవీ చూస్తున్నారు. ఇక వీళ్ళు ఆడి అలసిపోయారనమాట పిల్లలైతే. ఇక్కడ చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. ఇది ఫ్రై కాకుండా కర్రీ కాకుండా చేసామన్నమాట. ఇక్కడ మా తోటికోడలండి, పాపం తనే హెల్ప్ చేస్తుంది నాకు, ప్రతి పనిలో కూడా హెల్ప్ చేస్తుంది. తను వచ్చినప్పుడల్లా ఎంత జర్నీ చేసి వచ్చినా కూడా తను ప్రతి పనిలో నాకు తోడుంటుంది. అన్ని పనులు కూడా మేమిద్దరం చాలా ఫాస్ట్గా చేసుకుంటామండి ఒకరికొకరం. కొంచెం అలసట అనేది అనిపించదు. ఒక్కలే చేసుకుంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది కదా. తను నాకు వస్తే మాత్రం చాలా హెల్ప్ చేస్తుంది. ఇక్కడ మీ లంచ్ కూడా మేము అయిపోతుంది మాది. అక్కడ కూర్చుంది మా అత్తయ్య గారు. ఇక్కడ మేము షాప్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఒక దుపట్టా తీసుకునే ఉండే ఒక దుపట్టా తీసుకున్నాము. ఇక్కడ లావెండర్ కలర్ డ్రెస్ చూసారా, అది చాలా బాగుంది. అది మా పాపను తీసుకోమంటే వద్దనింది మా పెద్ద పాప అయితే. ఎందుకు వద్దనింది ఏమో, చాలా బాగుంది అని చెప్తున్నాను అనమాట మా తోటికోడలికి. నేను మా తోటికోడలు వెళ్ళాము. ఇక్కడ శారీ అయితే తీసుకుంటున్నామండి. ఇది అమ్మమ్మ గారికి అనమాట, అంటే మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ గారికి. జనవరి 1 కోసం అయితే ఈ శారీ తీసుకుంటున్నాం తనకి. ఇది వచ్చేసి నా శారీ అండి, పట్టు శారీ, కంచిపట్టు శారీ అండి. ఇది బెడ్షీట్లో కలిసిపోయింది శారీ అయితే. కొంచెం లైట్ కలర్ అనిపిస్తుంది, కాకపోతే డైరెక్ట్ చూస్తే వేరే ఉందండి. ఈ వీడియోలో అయితే కొంచెం తక్కువ అనిపిస్తుంది, కానీ చాలా షైనింగ్ ఉందండి శారీ అయితే మాత్రం. నేను లాస్ట్ పిక్స్ అనేది మీకు యాడ్ చేసి చూపిస్తాను మా శారీస్ అయితే. నేను ఇంకా మా పిల్లలవి, మా తోటికోడలి శారీ అన్నీ కూడా చూపిద్దాం అనుకున్నాను. వ్లాగ్ అయితే కొంచెం లెంత్ ఎక్కువైపోతుందని నేను ఇక చూపించలేదు. ఇది వచ్చేసి పళ్ళు అండి. నేను ఈ శారీ వచ్చేసి ఇక్కడ చీర లాంటి వాళ్ళు డైరెక్ట్ మగ్గం పైన నేస్తారనమాట. ఆంటీ వాళ్ళు వాళ్ళే నేర్చి తీసుకుని వస్తారు. అయితే ఆ ఆంటీ దగ్గర తీసుకున్నాను. నా పట్టు శారీస్ అన్నీ కూడా నేను ఆంటీ దగ్గరే తీసుకుంటాను ఎప్పుడు కూడా. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ మీద మగ్గం వర్క్ చేయించుకున్నాను. ఆ పట్టు బ్లౌజ్ మీదే చేపించాను. ఎందుకంటే మా పాటూరు పట్టు మీద కూడా చేపించవచ్చు. అయితే ఈ మధ్య నాకు ఎందుకో పాటూరు పట్టు మీద నాకు అంత మంచిగా అనిపిస్తలేదు. అందుకని చెప్పేసి నేను పట్టు బ్లౌజ్ మీదే వర్క్ చేయించుకున్నాను. ఫైనల్లీ ఇది నా శారీ అండి. ఈ శారీ మీదకి వచ్చేసి ఒక నెక్ సెట్ అయితే తీసుకున్నాను. ఇది నా నెక్ సెట్. ఇయర్ స్టడ్స్ అంటే చాలా చిన్నగా వచ్చాయి, కాకపోతే నేను వేరే పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అనమాట. నా ప్రతి ఈ శారీలో ఉన్న ప్రతి కలర్కి కూడా మ్యాచ్ అయ్యేటట్టు బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఫైనల్లీ ఇది నా శారీ అనమాట.
ఇది వచ్చేసి క్రిస్మస్ రోజు అండి. ఆ రోజు అనమాట. నేను ఎర్లీ మార్నింగ్ 5కే లేచి బయట క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకున్నాను. ఈరోజు ఆంటీని రావద్దని చెప్పేశాను అనమాట, నేనే చేసుకున్నాను. ఏదో నాకు వచ్చినట్టయితే ముగ్గు పెట్టుకున్నానండి. ఇక్కడ మేము 10:30 కల్లా మేము చర్చికి వెళ్ళిపోవాలి, అందుకోసం మేము వంటలు అయితే త్వర త్వరగా అయితే రెడీ చేసేసుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి ఇది మటన్ కర్రీ చేస్తున్నాము. మేము చేసిన ఐటమ్స్ అయితే mutton curry, chicken fry, sambar, bagara అండి. బెండకాయ కర్రీ చేసాము. ఎవరన్నా నాన్ వెజ్ తిన్న వాళ్ళకైతే అది పెట్టడం కోసమని. ఇక్కడ మా వంటలన్నీ అయిపోయినాయండి. మేమందరూ రెడీ అయ్యి చర్చికి అయితే వెళ్ళిపోయాము. చర్చి నుంచి వచ్చిన తర్వాత మేము కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. ప్రతి సంవత్సరం కూడా మేము ఇలానే ఫొటోస్ తీసుకుంటాము. ఇక్కడ మా అత్తయ్య గారు అండి, మా ఫ్యామిలీని అందరినీ మీకు చూపిస్తాను. మా అత్తయ్య గారు, పిల్లలు, మా హస్బెండ్ అండి, పెద్ద పాప. నా శారీ ఎలా ఉందో చెప్పండి. మా తోటికోడలు, మరిది గారు, పిల్లలు, మా అత్తయ్య గారు. ఇక్కడ మా తోటికోడలు వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారండి. పిన్ని బాబాయ్ గారు కూడా వచ్చారు. నెక్స్ట్ అత్తయ్య గారు వాళ్ళ సిస్టర్, పెద్ద అత్తయ్య గారు కూడా వచ్చారనమాట. అలాగే మా పాప వాళ్ళ ఫ్రెండ్స్, ఇంకా చాలా బాగా సెలబ్రేట్ అయితే చేసుకున్నామండి. అందరూ ఉంటే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది కదా, చాలా బాగా చేసుకున్నాము. ఇవండి మా క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you.